హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని నేను కోరుకుంటూ నేను కూడా బాగున్నానండి. మార్చ్ క్లియరెన్స్ సేల్ వినే ఉంటారు కదా మీరందరూ. అలాంటిదే మా ఇంట్లో ఈరోజు వీక్లీ క్లియరెన్స్ సేల్. అది ఎలా అంటారా? రిఫ్రిజిరేటర్లో మనము వెజిటబుల్స్ తెచ్చి డంప్ చేస్తూ ఉంటాము వీక్ అంతా కూడా. సో వీక్లీ వీక్లీ నేనైతే చెక్ చేస్తూ ఉంటాను. ఈరోజు చెక్ చేస్తే ఇవి దొరికినాయి నాకు, మిగిలిపోయినటివి. ఇది కొన్ని క్యారెట్స్ దొరికినాయి, కొన్ని బీన్స్, కొంచెం బాగా వాడిపోయిన క్యాప్సికమ్, ఇంకా పొటాటోస్ దొరికినాయి. సో ఇలా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉండాలి. ఇవి దొరికినాయి నాకు ఈరోజు. దీంతో ఏం చేద్దాము? వెజిటబుల్ పులావ్ చేద్దామా? సరే అండి, ఈరోజు వెజిటబుల్ పులావ్ చేస్తాను. రెసిపీ మీకు షేర్ చేస్తాను. మరి నేను చేసే వెజిటబుల్ పులావ్ మీరు చూడాలనుకుంటే ఒక పని అయితే చేసుకోండి. ఫస్ట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ఇంకా వీడియో నచ్చిందో లేదో నాకు తప్పకుండా కామెంట్ కూడా తెలపాలి, ఓకేనా అండి? సరే మరి స్టార్ట్ చేద్దామా? సో ముందుగా వెజిటబుల్స్ని వాష్ చేసి కట్ చేసుకునేది. వెజిటబుల్ పులావ్లో బఠానీలు అంటే గ్రీన్ పీస్ లేకుండా బోసిగా ఉంటుంది. ఎలాగో లక్కీగా ఒక ప్యాకెట్ కూడా నాకు దొరికింది ఇందులో. బట్ ఇది కొంచెం వైట్ వైట్ ఫామ్ అయింది, ఫంగస్ ఏమో అని అనుకున్నాను. బట్ ఫంగస్ కాదు, ఇది బాగున్నాయి ఫ్రెష్గానే. మనం చెక్ చేసి వేసుకోవాలండి. మరీ మిగిలిపోయినాయి కదా అనేసి చెప్పేసి ఫంగస్ ఉండేదంతా వాడకూడదు. ఫంగస్ లేనాటివి కొంచెం వాడి ఉన్నాయంటే మాత్రం మనము నిక్షేపంగా యూస్ చేసుకోవచ్చు. సో కట్ చేద్దామా?
ఫస్ట్ క్యారెట్ తీసుకున్నాను, బాగా వాష్ చేసుకున్నాక పీలర్ తీసుకుని పీల్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆ తర్వాత మనకు కావాల్సిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. అంటే కొంతమంది పొడుగ్గా సన్నగా కట్ చేసుకుంటారు, లేదంటే సర్కిల్స్ లాగా. నెక్స్ట్ బీన్స్ అయితే కొన్నే ఉన్నాయి, ఒక 5 to 6 ఉన్నాయి. వాటిని బాగా వాష్ చేసుకునేసి నేను పొడుగ్గా కట్ చేసుకున్నా. నెక్స్ట్ క్యాప్సికమ్ కూడా ఒకటి ఉంది, వాటర్లో వేసినాక కొంచెం ఫ్రెష్ అయింది ఇది. ముందుగా హాఫ్గా కట్ చేసుకున్నాక దాంట్లో వైటిష్ పార్ట్ని తీసేసినాక కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసుకునేస్తున్నాను. ఇది కూడా మంచి పులావ్కి మంచి టేస్ట్ని ఇస్తుంది. నెక్స్ట్ ఒక 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను నేను. వాటిని పీల్ ఆఫ్ చేసుకున్నాక రఫ్గా చాప్ చేసుకుంటున్నాను. ఇది కాల్ కేజీ కంటే కూడా కొంచెం ఎక్కువ బియ్యం తీసుకున్నాను నేను. సో దీనికి ఒక 3 ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఒక 4 గ్రీన్ చిల్లీస్ వాష్ చేసి వేసుకున్నా. నెక్స్ట్ హోల్ స్పైసెస్లో చిన్న సిన్నమన్ అంటే పట్టా ముక్క, ఒక 3 లవంగాలు, 2 యాలక్కాయలు, చిన్న జావిత్రి ముక్క, ఇంకా ఒక స్టార్ అనీస్ అంటే అనాస్ పువ్వు ఉంటుంది కదా అది. ఆ తర్వాత స్టోన్ ఫ్లవర్ కూడా తీసుకుంటాను నేను. స్టోన్ ఫ్లవర్ అంటే పత్తర్కే ఫూల్ అంటాం హిందీలో, లేదా ఇది ఒక లైకేన్ అనమాట. అంటే ఆల్గల్ అండ్ ఫంగల్ కాంబినేషన్ అది. ఇది నాన్ వెజ్ ఐటమ్స్లో అయితే చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇది నేను ఇందులో కూడా యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఒక 3 టొమాటోస్ తీసుకున్నాను, దాన్ని కూడా నేను రఫ్గా చాప్ చేసుకుంటున్నాను. ఇది మనం పులావ్ని కుక్కర్లోనే చేయబోతున్నాను కనుక నేను వీటిని సన్నగా ఏం కట్ చేయట్లేదు, రఫ్గా చాప్ చేసుకుంటే సరిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. ముందుగా ఆయిల్ తీసుకున్నాను కొద్దిగా, అందులో చాప్ చేసిన ఆనియన్స్ వేసుకున్నాను. దాంతోపాటు అవన్నీ హోల్ స్పైసెస్ కూడా వేసుకున్నా. కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయినాక కొంచెం 1 టేబుల్ స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకునేసి దాన్ని సాటే చేసుకోవాలి. ఆ తర్వాత టొమాటోస్ చాప్ చేసినవి వేసుకునేసి దాన్ని కూడా సాటే చేసుకునేయాలి.
టొమాటోస్ వేసిన వెంటనే సాల్ట్ కూడా కొంచెం చల్లుకునేస్తే తొందరగా సాఫ్ట్ అయిన అవుతాయి అవి. ఇలా ఒకసారి మొత్తం బాగా సాఫ్ట్ అయిపోయినాక, టొమాటోస్ అండ్ అవన్నీ మషి అయిపోయినాక ఈ వెజిటబుల్స్ కట్ చేసిన వెజిటబుల్స్ వేసేస్తున్నాను నేను. బీన్స్, క్యారెట్, ఇంకా క్యాప్సికమ్ కూడా వేసుకున్నా. ఒక గుప్పెడు కొత్తిమీర అండ్ పుదీనా కూడా వాష్ చేసి ఇప్పుడే వేసేసేయాలి ఇందులోనే. ఆ తర్వాత కొంచెం చిల్లీ పౌడర్, మనం తినే అంత కారాన్ని బట్టి కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసేసి మొత్తం కలిపేసి కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటున్నాను నేను. ఆ తర్వాత 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకునేసి ఇంకా కుక్కర్ మూత బిగించేసి విజిల్ కోసం పెట్టేశాను. 2 విజిల్స్ అయితే వచ్చేసాయి. ఓపెన్ చేసి చూస్తే ఈ వెజిటబుల్స్ అంతా బాగా సాఫ్ట్ అయిపోయినాయి, కుక్ అయిపోయినాయి. ఆ తర్వాత ఇందులోనే ఇంకొక 3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేసి rice, potato pieces and green peas వేసేస్తాను. ఇవన్నీ ఇప్పుడు వేయడం వల్ల అవి మరీ సాఫ్ట్ అవ్వకుండా బాగా కుక్ అవుతాయి. నెక్స్ట్ సాల్ట్ అవసరమైనంత కలిపేసినాక వాటర్ ఇవన్నీ ఒకసారి కలిపేసి ఇంకా కుక్కర్ మూత బిగించేసి విజిల్ కోసం పెట్టేశాను. ఒక్క 2 విజిల్స్ తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే వేడి వేడి వెజిటబుల్ పులావ్ అయితే బాగా tasty గా రెడీ అయిపోయింది, yummy yummy గా. దీనికి కాంబినేషన్గా నేనైతే పెరుగు పచ్చడి చేసుకున్నాను, raita. Onions, just onions and green చిల్లీస్తో మాత్రమే చేశాను. ఇంకేం దాంట్లో కుక్కుంబర్ కానీ టొమాటోస్ కూడా వేయలేదు. ఫైనల్లీ ప్లేట్లో సర్వ్ చేసుకున్నా.
సో వేడి వేడి వెజిటబుల్ పులావ్ రెడీ అయిపోయిందండి. తినడానికి మీరు రెడీనా? నేనైతే రెడీ, ఆకలిగా ఉంది నాకు. చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకొని నాకు చెప్పండి కామెంట్లో. ఓకేనా అండి? నా వీడియో నచ్చింటే ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి. Thanks for watching. Bye.